Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ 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 రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. కంద పచ్చడి అండి. ఆల్రెడీ తమ్నైల్ చూసి మీకు తెలిసే ఉంటుంది. ఈ సూపర్ టేస్టీ కంద పచ్చడి చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో రెసిపీ చూపించాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద క్లిక్ అయితే వేయండి.
ఫస్ట్ నేనైతే ఈ సూపర్ టేస్టీ పచ్చడి కోసం కందలు తీసుకున్నానండి రెండు. వీటిని మంచిగా పీల్ ఆఫ్ చేసుకోవాలి. వీటి వెయిట్ వచ్చేసి 500 గ్రామ్స్ అండి, హాఫ్ కేజీ ఉన్నాయి. వీటిని పీల్ ఆఫ్ చేసుకుందాం. ఫస్ట్ పీల్ ఆఫ్ చేసుకోవడానికి చేతులకి గ్లౌజ్ లేదా కవర్ లాంటిది చుట్టుకోండి. ఇది మన స్కిన్కి తగిలితే దురద అనేది వస్తుంది. సో కేర్ఫుల్గా పీల్ ఆఫ్ చేసుకోండి ఫ్రెండ్స్. కంద అప్పుడే తీసిందైతే చాలా ఎక్కువ దురద ఉంటుందండి. డేస్ గడుస్తూ ఉన్నప్పుడు దాంట్లో ఉన్న దురద అనేది మనకి తగ్గిద్ది. సో ఇది తెచ్చి కూడా 3 డేస్ అవుతుంది నేను. సో నాకంత దురద అనిపించలేదు. వీటిని మంచిగా పీల్ ఆఫ్ చేసి వాష్ చేసుకొని అది పొడిగా అయ్యేంత వరకు నీటి చెమ్మ పోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ సన్లైట్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది కంప్లీట్గా తడి ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని తురుముకున్నాను ఒక గ్రేటర్ సహాయంతో. ఇలా తురుముకున్నాను. మీరు కూడా ఇలా పెద్దగా వచ్చేలాగా తురుముకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని 100 గ్రాములు చింతపండు నానబెట్టుకున్నానండి, హాఫ్ కేజీ కంద తురుము కోసం. ఈ 100 గ్రాముల చింతపండు నుంచి పల్ప్ తీసుకొని ప్యూరీ ఇలా వాటిలో ఉన్న తడి పోయే వరకు కడాయిలో వేసుకొని కన్సిస్టెన్సీ థిక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. ఆయిల్ ఏం వేయలేదు, జస్ట్ చింతపండు రసం వేసాను అంతే. సో ఇందులో ఉన్న తడ ఆరిపోయి ప్యూరీ మనకి థిక్గా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఇది కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలండి. కంప్లీట్గా చల్లారిపోవాలి, అసలు వేడి అనేది ఉండకూడదు కంప్లీట్గా. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మరో కడాయిలో పోపు కోసం ఆయిల్ వేసుకుంటున్నానండి. నేను హాఫ్ కేజీ వేరుశనగ నూనె యూస్ చేస్తున్నానండి. హాఫ్ కేజీ, నా హాఫ్ కేజీ కంద తురుముకి హాఫ్ కేజీనా అని అనుకోకండి. పచ్చళ్ళకి నూనె ఎక్కువగా ఉంటే బాగుంటుంది, ఎక్కువ కాలం పాడవకుండా ఉంటుంది. సో హాఫ్ కేజీ వేరుశనగ నూనె వేసుకొని పోపు దినుసులు వేసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, చిటికెడు మెంతులు, ఎండుమిర్చి వేసి వేపుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఫ్రెష్గా వాష్ చేసి ఉంచుకున్న కరివేపాకు వేసుకున్నానండి. ఇలా చిటపట్లాడిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ పోపు కూడా కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఇది కూడా వేడి ఉండకూడదు అస్సలు. ఇది కూడా కంప్లీట్గా చల్లారిపోయే వరకు మనం కొంతసేపు పక్కన పెట్టుకుందాం. ఈ పోపు అండ్ చింతపండు పులుసు అనేది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఫస్ట్ మనం తురుముకున్న ఈ కంద తురుములో వేడి చేసి కుక్ చేసి ఉంచుకున్న చింతపండు ప్యూరీ వేసుకుంటున్నాను. తర్వాత 150 గ్రాముల కారం వేసుకుంటున్నాను. స్పైసీగా కావాలి అనుకుంటే 200 గ్రామ్స్ తీసుకోవచ్చు. నాకు 150 గ్రామ్స్ సరిపోయిందండి, మా పిల్లలు కూడా ఉంటారు కదా అందుకని. టేస్ట్కి సరిపడా సాల్ట్, 4 టీ స్పూన్ల ఆవాల పొడి, 2 టీ స్పూన్ల మెంతి పొడి, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచి వేసుకున్నానండి. ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కలిసేలాగా ఫస్ట్ మనం మిక్స్ చేసుకోవాలి. కారం అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలి, చింతపండు, కారం, ఉప్పు అనేది. అందుకని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. ఈ కంద రెసిపీస్ చాలా మంచిదండి. కంద అనేది మన హెల్త్కి, మన బాడీలో ఉన్న షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని రెడ్యూస్ చేస్తుంది, మన బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిదండి. డెఫినెట్గా వారంకి ఒకసారైనా కంద తీసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత, ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత పోపు వేసుకుంటున్నానండి. పోపు వేసి మళ్ళీ ఈ ఆయిల్ మొత్తం పట్టేలాగా కంద తురుముకి ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మిక్స్ చేయగానే ఆయిల్ అనేది అబ్జర్వ్ అయిపోయిందండి. ఒక 1 అవర్ తర్వాత కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఒక గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఉంటే బెటర్. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, కానీ చల్లదనానికి తురుము అనేది కొంచెం హార్డ్గా అయిపోయింది. సో ఎక్కువ స్టాక్ వేసుకోకుండా అప్పటికప్పుడు అయిపోయేలాగా వేసుకుంటే చాలా మంచిది, టేస్ట్ డిఫరెన్స్ ఉండదన్నమాట. దీన్ని ఒక ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఇదైతే వెంటనే తీసుకోకూడదండి, ఒక 3 డేస్ మగ్గాలి. అంటే తురుము మనం రా తీసుకున్నాం కదా, సో ఆ మసాలాలో మగ్గడం వల్ల దాంట్లో దురద అనేది మనకి పోయిద్ది. అందుకని కంపల్సరీగా పికిల్ అయితే 3 డేస్ తర్వాతే రైస్లోకి తీసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా మన సూపర్ టేస్టీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది, కంద పచ్చడి. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో.
వావ్, ఎంత మౌత్ వాటరింగ్గా ఉంది కదా. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే ఇంకా వదలరు. ఆవకాయ ఎంత ఇష్టంగా తింటారో ఈ పచ్చడి కూడా అంత టేస్టీగా అంత ఇష్టంగా తీసుకుంటారు. మరి నేను చూపించిన ఈ కంద పచ్చడి రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.